అండి, welcome to my channel Home Food by Jyothi. నేను ఈరోజు కొత్తిమీరతో రోటి పచ్చడి చూపిస్తాను. ఇది మంచి టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయినా మనం ఏమైనా దోశ అలాంటివి చేసుకున్నప్పుడు కూడా పెట్టుకొని తినడానికి మంచి టేస్ట్ ఉంటుంది. ఒక 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెడితే నిల్వ కూడా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి మంచి టేస్ట్ ఉంటుంది. నేను ఇది ఎలా చేయాలి, దీనికి కావాల్సిన ఐటమ్స్, దీనిలో చేయాల్సిన పద్ధతి ఇవన్నీ కూడా చూపిస్తా. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక పావు నూనె పోసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. ఇది సన్ఫ్లవర్ ఆయిలే, వేరే ఆయిల్ ఏం కాదు. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసుకొని, మీడియం టు సిమ్లో పెట్టి పల్లీలండి, ఇవి ఒక టీ స్పూన్ అండి, హాఫ్ టీ స్పూను శనగపప్పు. ఇవి కొంచెం వేయించాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూను మినపప్పు కూడా వేయాలి. ఇది కూడా ఒక స్పూను ధనియాలు అండ్ ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఇవన్నీ కూడా కొంచెం మంచిగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేయాలి. ఇందులో ఒక 6 వరకు పచ్చిమిర్చి, ఒక 8 వరకు 8 ఎండుమిర్చి. ఇవి ఈ కొత్తిమీర పచ్చళ్ళలోకి ఇవి రెండు కాంబినేషన్లో వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి కొంచెం పచ్చిమిర్చి వేగే వరకు కాస్త వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత నువ్వులండి, ఇవి కూడా ఒక స్పూన్ వేస్తున్నా. ఇవి లైట్గా కొంచెం వేగే వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. వేగినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇందాక మనం వేయించుకున్న అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇది మిక్సీ పట్టేసుకుందాం. మనం మళ్ళీ ఇదే కడాయి తీసుకుందాము. ఇందులో మళ్ళీ ఒక హాఫ్ పావు అంతా ఆయిల్ వేసుకుందాం. మళ్ళీ ఇందులోకి టమాటాలు వేసుకుందామండి. ఇవి నేను పెద్ద సైజు అయితే ఒక 5 తీసుకోండి, సారీ 4 తీసుకోండి. చిన్న సైజు అయితే 5 తీసుకోండి. అవి వేసుకోండి. ఇవి కొంచెం మెత్తబడేదాకా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, ఉడకనివ్వాలి. ఇందులోనే కడిగి పెట్టుకున్న కొంచెం చింతపండు వేసేసుకుందాం. ఎందుకంటే ఇవి టమాటాలే కాబట్టి ఎక్కువ చింతపండు పట్టదు, కొంచెం టేస్ట్ కోసం వేసుకోవడం సరిపోతుంది. ఎంత అంటే హాఫ్ నిమ్మకాయ వక్కంత ఉంటుందండి చింతపండు. ఇవి కొంచెం మెత్తగా కానివ్వాలి. కొంచెం మెత్తగా అయినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇందులో కొత్తిమీర అండి, ఇది ఒక పెద్ద కట్ట తీసుకున్నాను నేను. ఇది దాదాపు ఒక 150 గ్రామ్స్ వరకు ఉంటుంది. కొంచెం నీట్గా కడిగేసుకొని పెట్టుకోవాలి. మొత్తం ఆరాల్సిన అవసరం ఏం లేదు, కాస్త తడి ఉన్నా ఏం కాదు, ఎందుకంటే మనకి ఇందులో వేగుతుంది కదా. ఇప్పుడు ఈ సీజన్లో కొత్తిమీర బాగా దొరుకుతుంది కదండి, ఈ టైంలో ఫ్రెష్గా ఉంటుంది, మంచి వాసన కూడా ఉంటుంది కొత్తిమీర. తీసుకొచ్చుకొని కొంచెము మగ్గనిస్తే సరిపోతుంది ఇది. ఇందులోకి కొన్ని ఒక 7-8 పాయలు వేసుకోవాలి, ఎల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెం మెత్తగా అయితే సరిపోతుందండి. కొంచెం మంచిగా వేగనిచ్చుకోవాలి. ఇందులో మీరు పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసినాం కదండి, అవి కూడా మీ మీ కారం మీ టేస్ట్కి తగినట్టుగా చూసుకొని వేసుకోండి. నేనైతే మా ఇంట్లో మాకు సరిపడే టైప్లో వేసుకున్న కారము. అయితే ఇందులోకి కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు వేయండి, ఇంకా మళ్ళీ వేసే అవసరం ఉండదు. ఇది వేయడం వల్ల ఇది కొంచెం తొందరగా మగ్గుతుంది, సరిపోతుంది కూడా. మీ రుచికి సరిపడినంత వేసుకొని చేసుకోండి.
చూడండి, ఇందులోనే వాటర్ మంచిగా వచ్చేసింది. ఇంతే అండి. ఈ స్టవ్ ఆఫ్ వేసుకొని ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుందాం. స్టవ్ ఆఫ్ వేసుకుందాం. మనం ఇందాక చేసింది మిక్సీ పట్టేసుకున్నాం కదా, వేయించింది. ఇందులోనే మనం టమాటా కొత్తిమీర వేయించుకున్నాం కదండి, అది కూడా ఈ మిక్సీ జార్లోనే వేసి మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇది ఇలా మెత్తగా మిక్సర్ చేసుకోవాలండి. ఇది మనం ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకుందాము. ఆ గిన్నెలో వేసేద్దాం దీన్ని. ఇది ఇందులో మనం తాలింపు వేసేసుకుందామండి. నీళ్ళు అసలే వేయొద్దు, నీళ్ళు వేయకుండానే ఇది మిక్సీ అయిపోతుంది. మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు వేసేద్దాము. అన్నీ తాలింపు దినుసులు అండి. ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసింది. ఇవి తాలింపు వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు. ఇదే కడాయిలో ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసిన ఆయిల్. ఇందులో మనం ఈ పోపు ఇవన్నీ వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు అండి. ఆ తాలింపు మొత్తం ఇవి చట్నీలో వేసుకుందాం. ఇంతే అండి, కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిపోయింది.
ఇది అన్నంలోకి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నం వేసుకొని తింటే బాగుంటుంది. ఇది ఒక 1 వీక్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నిల్వ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇదే పద్ధతిని ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.